ఇప్పుడు మనకి తెలంగాణలో రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి కోసం విద్యార్థులు పోరాటం చేస్తున్నారు కదా, ఎప్పటికైనా పొడిగిస్తారా మెగా డిఎస్సి?
ఎందుకంటే కొంతమంది చలో ఢిల్లీ అనే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి దానివల్ల దానివల్ల ఏమైనా విద్యార్థులకు ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే వాంటెడ్ గా బీఆర్ఎస్ సభ్యులే దీన్ని నిర్వహిస్తున్నారు అని అంటున్నారు కదా.
అంతకుముందు కూడా వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే ప్రతిపక్షం వాళ్ళే ఇలా చేస్తున్నారని వాళ్ళు కూడా ఆ టైంలో వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు పరిపాలించినప్పుడు వాళ్ళు కూడా ఇట్లనే సేమ్ అన్నారు.
సో విద్యార్థులకు ఇప్పటికైనా ఉద్యోగాలు వస్తాయి అంటారు?
రేవంత్ రెడ్డి అశోక్ నగర్లో రాహుల్ గాంధీ తోటి ఎన్నో హామీలు ఇచ్చాడు కాబట్టి వేచి చూద్దాం. ఎందుకంటే ఇప్పుడే సిక్స్ మంత్స్ కదా, వాళ్ళు వంద రోజులు విద్య ఏంటంటే జాబ్ క్యాలెండర్ అమలు చేస్తా అన్నారు, అసెంబ్లీ సాక్షిగా అమలు చేస్తా అన్నారు కాబట్టి.
ఓకే, సో ఈ వంద రోజుల పరిపాలనలో మీరు గమనించిన మార్పులు ఏంటి, చేర్పులు ఏంటి మరి?
ఒకటైతే గర్ల్స్కి అయితే ఫ్రీ బస్ ఇచ్చాడు. ఫ్రీ బస్ ఇచ్చి గొడవలు సృష్టించడానికి కూడా కారణం రేవంత్ రెడ్డి. ఏంటంటే ఎంతోమంది మళ్ళా తెలంగాణ వెనుకబోయే పరిస్థితి వచ్చింది ఈ వంద రోజులలో.
అంతే అంటారు. అంటే ఇప్పుడు తెలంగాణలో ఇంకా మీరు కావాలనుకున్న కోరుకున్న మార్పులు ఏంటి అసలు అసలు విద్యార్థులుగా?
నిరుద్యోగుల నిరుద్యోగులకు న్యాయం చేయాలి. ఎందుకంటే ఎంతో మంది బలిదానాలతో ఏర్పడ్డ తెలంగాణ, వన్ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానంతో ఏర్పడ్డ తెలంగాణ ఈరోజు న్యాయం జరగాలి. ఎందుకంటే ఎంతో మంది నిరుద్యోగులు వేచి చూస్తున్నారు. ఎంతో మంది పది పదిహేను సంవత్సరాల నుంచి కోచింగ్ సెంటర్ల చుట్టూ తిరుగుతున్నారు వాళ్ళకు జాబ్ రావాలని.